జరపాలి. మరి రాజధానిలో ఉన్నటువంటి దళిత ఎస్సీ రైతులందరూ కూడా అందరికి కూడా సమానమైనటువంటి ఏదైతే పట్టా భూములు ఉన్నటువంటి రైతులకు ఏవైతే హక్కులు ఇస్తున్నారో అదే విధమైనటువంటి హక్కులు రైతులందరూ కల్పించాలి. అదేవిధంగా ఎస్సీలకు రెండు మాత్రమే మంత్రి పదవులు ఇచ్చారు. మరి ఇంకొక రెండు పదవులు ఇంకో రెండు మంత్రి పదవులు కూడా ఇవ్వాలనేది మా అభ్యర్థన. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు అంటే ఒక సెంటు, ఒకటి కాలు సెంటు, ఒకటిన్నర సెంటు ఇప్పుడు జగనన్న విద్యా పథకం విద్య ఈ హౌస్ అదే గృహము అనేటువంటి దానిపైన ఇచ్చారు. అవన్నిటిని కూడా బేషరతుగా రద్దు చేసి మూడు సెంట్ల పథకాన్ని అమలు జరపాలని చెప్పేసి గతంలో ఉన్నటువంటి మూడు సెంట్ల పథకాన్ని అమలు జరపాలా, మూడు సెంట్లు ఇంటిని ఇంటిని వేసే స్థలాన్ని ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భూమి కొనుగోలు పథకము గతంలో ప్రవేశపెట్టినారు, అవన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా చేస్తున్నాం. మరి ఎస్సీ కార్పొరేషన్కు స్వయం ప్రతిపత్తి కల్పించాలా. మరి అంబేద్కరు గురుకుల విద్యాలయాల్లో ప్రధానంగా ఆ గురుకుల విద్యాలయాలను డిగ్రీ కాలేజీలుగా కన్వర్ట్ చేయాలా, డిగ్రీ కాలేజీలు ప్రారంభించాలా, పీజీ కాలేజీలు ప్రారంభించాలా. మరి అంబేద్కర్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా ఈ అంశాలపైన ముందుకు తీసుకెళ్తున్నాం. ఆ సందర్భంగా మేమందరం ఈరోజు సమావేశమై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా కార్యకర్తలతోటి సమాలోచన చేసి మరి ప్రభుత్వాన్ని మేము ఈ విధమైనటువంటి డిమాండ్స్ తోటి ముందుకెళ్లాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మేము పనిచేయడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాము. జై భీమ్. చాలామంది కదిలించద్దు. దళిత సంఘాలన్నీ కూడా దళిత సంఘాలన్నీ కూడా అనేక పోరాటాలు చేసినటువంటి విషయం చాలా చాలామందికి తెలుసు. అయితే గత ఐదు సంవత్సరాలుగా Y S R party Y S R Congress party అధికారంలో ఉండి దళితుల సంక్షేమము, అభివృద్ధి, రక్షణ అనే అంశాలపైన ఉక్కుపాదం మోపి దళితులను దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు నీకిరీసిపోయినటువంటి పరిస్థితి పైన మేమందరం స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక క్యాంపెయిన్ నిర్వహించాం. వైఎస్ఆర్ పాలన పోవాలి, ప్రజా హక్కులు దళిత హక్కులు కాపాడబడాలని చెప్పేసి ఒక కరపత్రాన్ని అనేక అంశాలపైన, మాకు జరిగినటువంటి నష్టాలపైన, మా పైన జరిగినటువంటి దాడులపైన మేము స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ చేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ఆ సందర్భంగా మేము చేసినటువంటి కార్యక్రమాలపైన ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసి, కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, అనుభవజ్ఞులు మరి అన్ని రంగాల్లో అపర భగీరథుడైనటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం సంతోషకరం. ఈ సందర్భంగా మేము ఇంతవరకు మాకు నష్టం కలిగినటువంటి పథకాలను ప్రారంభించాలని, మరి మేము పెట్టినటువంటి డిమాండ్లలో మాకు మొట్టమొదట మేము సంతకాలు పెట్టేటప్పుడు కూడా మా నాయకులను చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్ నుంచి మాకు ఫోన్ చేసి, మరి అంబేద్కరు విదేశీ విద్యను జగనన్న విదేశీ విద్యగా ఉన్నటువంటి విధానాన్ని మారుస్తాం, ఇప్పుడు జగనన్న గోరుముద్ద లేకపోతే ఈ విద్యా దీవెన అవన్నీ ఏదేదో పెట్టాడో అవన్నీ కూడా తీసేసి మేము పేర్లు మార్చేదానికి రెడీ చేస్తున్నాం, మరి ఏం చేయమంటారు, ఎట్లా చేయమంటారు అని చెప్పేసి మమ్మల్ని వివరం అడగడం జరిగింది. ఆ వివరం ప్రకారం ఈ స్కాలర్షిప్ అనేది ఒకటి హక్కు, ఆ హక్కును విడనాడి ఈ దీవెన ఈ వసతులు ఇవన్నీ మాకు అవసరం లేదు, మాకు స్కాలర్షిప్ అనేటువంటి పదంతో రావాలని చెప్పేసి అంటే ఇప్పుడు ఈ స్కాలర్షిప్ అనే పదాన్ని పెట్టారు. దాని తర్వాత ఇప్పుడు అంబేద్కర్ విద్య అనేది దానికి కూడా మాకు అంబేద్కర్ పేరును పెట్టడం హర్షి తీసినారు తీసినారు
ఫోటో తీసారండి, తీసారా? ఈ ఫోన్ నాది ఇచ్చేయండి.
మన.